డీటెయిల్స్ చూద్దాం. AP deputy CM Pawan Kalyan రేపు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. హైదరాబాద్లోని తన నివాసం నుంచి ఉదయం 8:30 గంటలకు బయలుదేరి బేగంపేట ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడి నుండి విమానంలో రాజమండ్రి వెళ్లి రోడ్డు మార్గం ద్వారా కాకినాడ చేరుకుంటారు. ఇక కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష కూడా నిర్వహిస్తారు. AP deputy CM Pawan Kalyan రేపు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. హైదరాబాద్లోని తన నివాసం నుంచి ఉదయం 8:30 గంటలకు కూడా బయలుదేరి బేగంపేట ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. అక్కడి నుండి విమానంలో రాజమండ్రి వెళ్లి రోడ్డు మార్గం ద్వారా కూడా కాకినాడ చేరుకుంటారని తెలుస్తోంది. ఇక కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. పూర్తి సమాచారాన్ని మా అమరావతి బ్యూరో సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
ఎన్నో మనం చూసినట్లయితే Deputy CM Pawan Kalyan అయితే రేపు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. రేపు ఉదయం ఏదైతే హైదరాబాద్ లో ఉన్నటువంటి తన నివాసం నుంచి 8:30కు బయలుదేరి ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా రాజమండ్రి ఎయిర్పోర్ట్ కి ఫ్లైట్ ద్వారా రావడం, అక్కడి నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి కూడా బై రోడ్డు ఆయన కాకినాడ కలెక్టరేట్ చేరుకుంటారు. కాకినాడ కలెక్టరేట్ లో ఏదైతే ఏలేరు వరద పైన సమీక్షించడానికి అయితే ఆయన అక్కడ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. ముంపు ప్రభావిత ప్రాంతాలు ఏవైతే వాటన్నింటినీ కూడా అప్రమత్తం చేయాలని ఇప్పటికే అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాకినాడ జిల్లా కలెక్టర్ కూడా ఈ ఆదేశాలు ఇవ్వడంతో ఏలూరు రిజర్వాయర్ కి జల ప్రవాహం పెరుగుతుండడంతో వర్షాల మూలంగా వరద ప్రభావం కూడా ఇప్పటికే ముప్పు పొంచి ఉంది అనే సంకేతాలు రావడంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టేందుకైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం కాకినాడ కలెక్టరేట్ లోని అధికారులతో సమీక్ష నిర్వహిస్తూ అక్కడ ఉంటారని జరుగుతుంది. మొత్తం మీద మనకు అందిన సమాచారం ప్రకారం ద్వారా అయితే 24 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి ఏలూరు రిజర్వాయర్కి ఇప్పటికే 21 టీఎంసీలు చేరే క్రమంలో ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్, వ్యవసాయ, పంచాయతీరాజ్, ఆరోగ్య శాఖ, విద్యుత్ శాఖ అధికారులతో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. భారీ వర్షాలు ఉన్న క్రమంలో ఉప్పాడ ప్రాంతంలో ప్రజలు అవసరమైన సహాయ చర్యలు తీసుకోవాలంటూ కూడా స్పష్టం చేశారు. కాకినాడ జిల్లా కలెక్టర్ పరిస్థితిని వివరిస్తూ ఏలూరు రిజర్వాయర్ కి ఇన్ఫ్లో ఉదయం 4,000 క్యూసెక్లు ఉంటే సాయంత్రానికి 8,000 క్యూసెక్లు ఉందని అన్నారు. రాత్రి 10,000 క్యూసెక్లు చేరుతుందని అంచనా వేశారని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో జగనన్న కాలనీ, సూరంపేట కాలనీ, కోలంక, మాదాపురం, నవ కండ్రవాడ ప్రాంతాలపైన వరద ముంపు ప్రభావితం ఉంటుంది కాబట్టి అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమై కలెక్టర్తో సహా అందరూ కూడా వారికి తగిన సహాయ చర్యలు చేయడానికి సిద్ధంగా ఉండాలంటూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి రేపు ఆయన పూర్తిగా కాకినాడ జిల్లాలో పర్యటించి అక్కడ వరద ప్రభావిత ప్రాంతాలను కూడా ఆయన సమీక్షించి సమావేశాలు నిర్వహించి ఆ ప్రాంతాలు కూడా పరీక్షిస్తారు అన్నట్టుగా కూడా సమాచారం అవుతుంది. అంటే ఇప్పటి వరకు కూడా విజయవాడ తదితర ప్రాంతాల్లో జరిగినటువంటి ప్రమాదాలు మరలా అక్కడ పునరావృతం కాకుండా ఉండటం కోసం, ఎందుకంటే ఇప్పుడు ఒరిస్సా తీరం కూడా దాటేటువంటి రేపు ఎల్లుండిలో కూడా వాయుగుండం ఒరిస్సా తీరాన్ని దాటి అక్కడ పూరి దగ్గర తీరాన్ని తాకేటటువంటి అవకాశం ఉంది కాబట్టి దాని నిమిత్తం కూడా వాళ్ళు ఉత్తరాంధ్ర మరియు గోదావరి, కృష్ణా జిల్లాలకు కూడా ప్రమాదం ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది జరగకుండా ఉండేందుకు ఆయన అక్కడే ఉండి ఆ ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ అధికారులను అప్రమత్తం చేసుకుంటూ ముందుకు సాగాలనే విషయంతో రేపు పర్యటన ఆయన పర్యటిస్తున్నట్టుగా కూడా మన సమాచారం అందుతోంది. Chandu.
Right Sambasivarao, thank you.